ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, అందరం సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ నా మాట ఎప్పుడైతే వింటావో మరుక్షణమే నీ కోరిక తీరినట్టేనమ్మా. ఈ నే సాయి మాటలు ఎప్పుడైతే నీ చెవున పడతాయో నువ్వు అదృష్టవంతురాలివి బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు సందేశం రూపంలో మనకేం అందించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈ నా మాట ఎప్పుడు వింటావో ఆ మరుక్షణమే నీ కోరిక తీరి అదృష్టం నిన్ను వరిస్తుంది. నిన్ను నడిపించడానికి, నిన్ను కాపాడేందుకు నీ వెంటే నేను ఉన్నాను. నిశ్చయంగా ఇక నుంచి శుభవార్తలు వింటావు. ఒక్కొక్కటి మెల్లగా పోగొట్టుకుంటున్నావు కదా, కానీ ఇక నుంచి అలా కాదు. నీ చుట్టూ ఉన్న వారిని చూస్తే చాలా ఇబ్బందిగా ఉంది కదా నీకు. వారు చేసే మోసాలు, బాధలు ఇలాంటివన్నీ కూడా నీకు నచ్చకుండా పోతున్నాయి. ఒక్కొక్క రోజుని అతి కష్టంగా నువ్వు నెట్టుకొస్తూ ఉన్నావు. ఇదంతా నిజమే కదా బిడ్డ? అయితే పూర్తిగా ఓపికగా ప్రశాంతంగా విను. నన్ను నమ్మిన వారి చెయ్యి ఎప్పుడూ వదలనని నీకు తెలుసు. నా శరణు పొందిన వాళ్ళు అదృష్టవంతులే తల్లి. నీ మనసులోంచి సకల దుఃఖాలు పోయి నిన్ను అదృష్టం వరిస్తుందమ్మా. ఇక నుంచి అంతా ఆనందమే నీకు. ఈ రోజు నుంచి నా నామాన్ని స్మరిస్తూరా, నీకు శరణాగతి పొందుతావు తల్లి. నీ జీవితంలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. అలాగే నీలో, నీ కుటుంబంలో కూడా వస్తుంది. నువ్వు చేసే పని ప్రతిదీ నాకు తెలియకుండా ఉండదు కదా. నీ మనసులో ఏవేవో పెట్టుకుని ఉంటావు, అన్నీ నాకు తెలుసు. ముందు నీ మనసులో ఉన్న ఆ చెత్తనంతా తీసిపారేసేయి. అప్పుడే నువ్వు చేరుకోవాల్సిన లక్ష్యాన్ని చేరుకోగలవు. ఇక నువ్వు దిగులు పడ్డదంతా చాలు. ఇక నుంచి నువ్వు ఆనందపడేలా మంచి రోజులు నీకు రాబోతున్నాయి. వచ్చేసింది తల్లి. ఇంతవరకు కష్టపడింది చాలు. ఇక నుంచి నీకు ఆనందకరమైన రోజులు రాబోతున్నాయి తల్లి. ఈ లోకంలో కష్టాలకు, మోసాలకు కృంగిపోయి నీ మనసు బాధ పెట్టుకున్నది చాలు. ఇక నుంచైనా సరే నువ్వు పడ్డ కష్టాలకు, మోసాలకు నీకు విముక్తి లభించబోతుంది. కష్టాలు, మోసాలకు బలి అయితేనే కదా మనం ముందుకు ఎలా దాటి వెళ్ళగలమో వాటన్నింటినీ తెలుసుకొని, దాటుకొని, చేదుకొని ముందుకి నడవగలము. ఇలాంటి మోసాలన్నీ తెలుసుకుంటేనే కదా మన జీవితం ఇంకా ఎంత ఎత్తుకు ఎదగాలో వాటన్నింటినీ తెలుసుకుని ఎదగగలుగుతాం. అవును తల్లి, మోసపోయింది చాలు. మోసపోయిన వాళ్ళు ఎవ్వరూ చెడిపోయినట్లు ఈ చరిత్రలో లేదు. మోసపోతేనే కదా మనం ఇక మీద ఎలా నడుచుకోవాలి, ఆ మోసం ఏమిటి అని తెలుసుకోగలం.
నువ్వు అజాగ్రత్తగా ఉండటం వల్లనే మోసపోయావు. ఈ విషయం నువ్వు తెలుసుకో. ఈ జనం ఎప్పుడూ కూడా మోసం చేయాలనే చూస్తూ ఉంటారు. నువ్వు ఉన్న ప్రదేశం, నువ్వు ఉన్న నీ చుట్టుపక్కల జనం ఎన్ ఎప్పుడు మోసం చేయబోతున్నారు అనేది ముందుగానే నువ్వు తెలుసుకోవాలి. నా బిడ్డకు ఇచ్చిన మాట ఈ సత్యవాక్కుని తప్పకుండా నెరవేరుస్తాను తల్లి. ఈ లోకంలో ఏదీ కూడా ఊరికినే రాదు. జీవితంలో ఎదురు చూడాలి, అలాగే ఎదిరించి కూడా పోరాడాలి. ఎవరిని కూడా పక్కన పెట్టాలి అనుకోకు. ఎవరినైనా సరే ఎదుర్కో, పోరాడు, పోరాడి గెలిచి తీరాలి తల్లి. నువ్వు ఏదైనా అయోమయ స్థితిలో ఉండి బాధపడాల్సిన అవసరం లేదు. నీ బాబాను నీకు నేను తోడుగా ఉన్నాను కదా. నీకు ఎంతో దూరంలో ఉన్నాను, నీకు దగ్గరగానే ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్క విషయం సరే నీ పక్కనే ఉన్నాను, నీ పక్కనే కూర్చొని ఉన్నాను, నీ మనసులో ఉన్నాను అని నాతో చెప్పుకో తల్లి. తప్పకుండా నీకు కావలసిన పరిష్కారాన్ని, నీకు కావలసిన న్యాయాన్ని నేను జరిపిస్తానమ్మా. నా బిడ్డవైన నీకు ఏదైనా సరే చెయ్యాలి అని ఆతృతగా ఉంటుంది. నీ బాబాను అయిన నేను అంటే నీ తండ్రిని నన్ను దగ్గర చేసుకున్నావు కదా, అలాంటప్పుడు నా బిడ్డను నేను ఎలా వదులుకోగలనమ్మా? నీ కష్టాలన్నీ త్వరలోనే తీరిపోతాయి. వర్షం రాలేదని ఆరాటపడుతున్న ఒక రైతు ఆ వర్షం వచ్చింది అని సంతోషపడే లోపే అతి వర్షం వచ్చి తుఫాను వీచే గాలులతో ఆ పంటను నష్టం చేసేస్తే ఆ రైతు ఎంత బాధపడతాడో, అలాగే కోరిక తీరింది అని సంతోషపడే లోపే దుఃఖం వచ్చేస్తే ఎలా ఉంటుందో చెప్పండి. ఆ కష్టం నాకు తెలుసు. అలాగే కాలానికి అనుగుణంగా కష్టాన్ని నష్టాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కానీ ఇక నుంచి అలా అవసరం లేదు. నీకైన అనుకూలమైన కాలం వచ్చేసిందమ్మా. ఇక నుంచి నీ కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోయినట్టే. ఇక నుంచి ఆనందంగా ఉండు. ఇక నుంచి కష్టం అనేది నీ దరిదాపుల్లో కూడా రానివ్వను. కష్టం అనేది అసూయపడేంతగా నిన్ను, నీ జీవితాన్ని మార్చేస్తాను తల్లి. మంచి నీ తలుపు తట్టబోతుంది. అదృష్టం నీ గుమ్మంలో అడుగు పెట్టబోతుంది. ఇక నుంచి నువ్వు నీకు చేతనంతైన సాయం చేస్తూ ఉండు. ఎవరైనా నిన్ను తాకాలి అన్నా, నీకు నీ దగ్గరికి రావాలి అన్నా నా అనుమతి లేదే ఎవ్వరూ నీ దగ్గరకు రాలేరు. నీకున్న చిక్కులన్నీ తొలగిపోయి రాబోయే వసంతకాలం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండు బిడ్డ. కాబట్టి నీ కోరికలు తీరినట్టే. ఇక నుంచి సంతోషంగా ఉండు. ఇంతవరకు పడ్డ కష్టాలు చాలు. ఇంతవరకు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా, ఇక చాలు తల్లి, ప్రశాంతంగా ఉండు. ఈ రాత్రి నీ కష్టాలకు ఆఖరి ముగింపు అని తెలుసుకో. ఇక నుంచి సంతోషంగా ఉండు, ప్రశాంతంగా నిద్రపో. అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండమ్మా. ఈ నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.